వివాహ విషయములో వధూవరులకు సరిపడు నక్షత్రములు. అశ్విని నక్షత్రముకు సరిపడు నక్షత్రములు ఏవి అనగా భరణి, కృతిక, మృగశిర, పుష్యమి, ఆశ్లేష, పుబ్బ, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, ఉత్తరాభాద్ర మరియు రేవతి. తదుపరి భరణి నక్షత్రము. ఈ నక్షత్రమునకు సరిపడు నక్షత్రములు ఏవి అనగా అశ్విని, కృత్తిక, రోహిణి, ఆరుద్ర, పునర్వసు, ఆశ్లేష, మక, ఉత్తర స్వాతి, విశాఖ, మూల, ఉత్తరాషాఢ, శ్రవణం మరియు రేవతి. తదుపరి కృత్తిక నక్షత్రము. ఈ నక్షత్రమునకు సరిపడు నక్షత్రములు ఏవి అనగా అశ్విని, భరణి, మృగశిర, పునర్వసు, పుష్యమి, పుబ్బ, చిత్త, అనురాధ, మూల, ధనిష్ట మరియు ఉత్తరాభాద్ర. తదుపరి రోహిణి నక్షత్రము. ఈ నక్షత్రమునకు సరిపడు నక్షత్రములు ఏవి అనగా భరణి, మృగశిర, ఆరుద్ర, పుష్యమి, పుబ్బ, ఉత్తర, హస్త, చిత్త ఒకటి రెండు పాదములు, అనురాధ, జ్యేష్ఠ, ధనిష్ట, శతభిషం, ఉత్తరాభాద్ర మరియు రేవతి. పై తెలిపిన సరిపడు నక్షత్ర పొంతనములు ప్రథమ విశ్లేషణగా చూసుకోవలెను. సూక్ష్మ విశ్లేషణకు మరియు జాతకరీత్యా వివాహ మరియు వైవాహిక జీవిత విషయములు, కుజ దోషములు విషయములు వివరముగా కావాల్సిన వారు జ్యోతిష్యుని సంప్రదించండి.